హాయ్ ఫ్రెండ్స్, బిల్డింగ్ అమ్మ అయితే తాంబూలం ఇవ్వడానికి నన్ను పిలిచారు. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. ఇదిగో ఇక్కడ కూర్చున్నాయండి. పువ్వులు అయితే దేవునికి తీసుకొచ్చి పెట్టిరమ్మ, చాలా బాగున్నాయి. ఇదిగో ఇవైతే కొత్త ఫ్రెండ్స్, ఫ్లవర్ వేసిర్రు కదా, ఆ మూడు వాటర్ పోసి ఫ్లవర్ అయితే చాలా బాగా డెకరేషన్ చేసిందమ్మ. ఇగో అమ్మవారు చూడండి, అక్కడ అమ్మవారు, ఇక్కడ అమ్మవారు, ఇగో పైన ఇంకా అమ్మవారే, ఇటు ఇంకొక అమ్మవారు ఉంటారు, చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ కూడా మూడు ఫ్లవర్లు నీళ్ళు పోసి పెట్టింది ఇగో అమ్మవారు. నాలుగు రూపాయలు లక్ష్మీ అమ్మవారే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేసారు. ఇదిగో ఫ్లవర్ వాటర్ పోసి చుట్టూ గులాబీ ఫ్లవర్ వేసింది, మధ్యలో చామంతి వేసింది. అందుకు డెకరేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా చేసింది అమ్మ. ఇదిగో రిధన్ అయితే ఆడుకుంటుండు. ఇదిగో చూసిరా ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం అయితే అమ్మవారు బాగా చేసుకుంటున్నారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అలంకరించిండ్రో. చీర అమ్మవారికి అయితే చాలా బాగా కట్టిర్రు. ఫ్లవర్స్ అయితే చాలా కలొస్తుంది ఫ్రెండ్స్, అంత బాగా చేసిందమ్మ. ఎవ్రీడే ఒక కొత్త సమాన అమ్మవారికి అయితే కొంటారంట అమ్మవారు. ఇగో దీపం చూడండి, నెమలికి మూతికి ఉంది ఫ్రెండ్స్ దీపం. చైన్ వచ్చేసి అలా దీపం ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో నాకైతే చాలా బాగా నచ్చింది ఆ దీపం. ఇంత బాగా ఎక్కడ చూడలే ఫ్రెండ్స్ అలంకార.
అయితే బయటకు వచ్చేసిన అమ్మవారి తాంబూలం.
చీరగా పట్టుకొని అయితే ఇంటికైతే వస్తున్నా ఫ్రెండ్స్, మధ్యలో ఉన్న అందుకే మీకు చూపిస్తున్నా. కిందికైతే వచ్చేస్తున్నా. ఇదిగో మా ఇంటికైతే వచ్చేసిన ఫ్రెండ్స్, ఏమేమి తెచ్చి పెట్టిర్రో అమ్మవారు మీకు చూపిస్తాను చూడండి. తాంబూలంలో గాజులు, ఇంకేం పెట్టింది చూడండి, అరటి పండ్లు, ఇంకా ఏంటో చూపిస్తాను చూడండి. కుంకుమ, పసుపు, గంధం, తాంబూలం, ఒక్కపొడి, ఆకులు, తమలపాకులు, ఇంకేం పెట్టిరో చూద్దాం చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ ఒక్కలు అవన్నీ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్ పీసెస్, చాలా బాగుంది ఫ్రెండ్స్, కాస్ట్లీదే. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ గ్రీన్ కలర్ అయితే నాకు నచ్చింది ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ అంటే ఇష్టము. ఇంకేమున్నాయో చూపిస్తాను చూడండి. అమ్మవారు అమ్మ అయితే మాకు తాంబూలం ఇచ్చింది. దీన్ని అయితే గంగాళం అంటాం ఫ్రెండ్స్, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అమ్మ అయితే మాకు ఇవన్నీ గిఫ్ట్గా ఇచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, చిన్నది కానీ చాలా కాస్ట్లే, చాలా బాగున్నాయి. సుశీర్గా మరి అన్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా మరి, బాయ్.